శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. రేపు జరగబోయే వినాయక చవితి సందర్భంగా పూజకి ఏ సామాన్లు కావాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మట్టి గణేష్ విగ్రహం, పసుపు, కుంకుమ, దుర్వాగడ్డలు, పూలు, పండ్లు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, కుడుములు, అగరబత్తి, దీపం, కర్పూరం, తాంబూలం, పానాకులు, ఒక్కలు, పండ్లు ఇవన్నీ రేపటికి సిద్ధం చేసుకోండి. పూజాదిలో ముందుగా గణేష్ విగ్రహాన్ని పూలతో, తర్వాత పసుపుతో, తర్వాత కుంకుమతో మొత్తం అలంకరించాలి. శుభ్రంగా అలంకరించుకున్న తర్వాత అప్పుడు దీపం వెలిగించి గణేష్ని ప్రార్థిస్తూ ఆవాహన చేయాలి. గణేష్ విగ్రహం మామూలుగా మనం మట్టి విగ్రహం పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత మన పువ్వులన్నీ సర్దుకున్న తర్వాత అప్పుడు ఆవాహన చేస్తాం. ఆవాహన మంత్రం వచ్చి ఓం గణానాం త్వాం గణపతిం హవామహే, ఈ మంత్రాన్ని మొత్తం మంత్రాన్ని చదవాలి. తర్వాత అష్టోత్తర శతనామావళి లేక గణేశ స్తోత్రం చదవాలి. అష్టోత్తర శతమా శతమా శతనామావళి మీకు వస్తే పర్వాలేదు, లేదంటే గణేష స్తోత్రం కూడా మీరు చదువుకోవచ్చు. గణేష స్తోత్రం వచ్చి సంకటనాశన గణేష స్తోత్రం వచ్చి పూజలో చిన్నదడానికి ఉపయోగపడుతుంది. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరి నిత్యం అచమ్యం, అది మొత్తం చదువుకోవాలి. గణేశుడికి దుర్వాగడ్డలు ఏదో ఒకటి పెట్టాలి. దుర్వాగడ్డలు అంటే ఆంధ్రాలో వచ్చి గరికగడ్డి అంటారు, తెలంగాణలో వచ్చి దుర్వాగడ్డలు అంటారు. ఆ తర్వాత నైవేద్యం, నైవేద్యంలో వచ్చి ఉక్కి, కుడుములు, లడ్డూలు అన్నీ సమర్పించుకోవాలి. మీ దగ్గర ఉంటే ఇంకా వేరే స్వీట్స్ కానీ వేరే ఏదైనా చేసినా మీరు మళ్ళీ అన్నీ పెట్టుకోవచ్చు. చివరిగా ఆరతి చేసి కుటుంబం అంతా శుభాకాంక్షలు చెప్పుకోవాలి. ఆరతి ఇచ్చేటప్పుడు అందరూ మంచి బట్టలు, అంటే పూజ చేసినప్పుడు అందరూ మనం సాంప్రదాయ బట్టలు వేసుకుంటాం కాబట్టి ఆ బట్టలతోనే మనం ఆరతి ఇచ్చుకోవాలి. ఆరతిలో వచ్చి జై గణేశ జై గణేశ జై గణేశ దేవ మాతా జాకి పార్వతి పితా మహాదేవ జై గణేశ జై గణేశ జై గణేశ దేవ, ఇది మొత్తం చదువుకోవాలి. ఈ విధంగా సులభంగా గణపతి పూజ చేసుకోవచ్చు. గణపతి బప్ప మోరియా. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. గణపతి బప్ప మోరియా. నెక్స్ట్ వీడియోలో కథ చెప్తా.